హలో అందరికీ, welcome back to my channel Tabitha's lifestyle. So thumbnail చూసేసారు కదా ఆల్రెడీ మీరు, మా గృహప్రవేశం వీడియో అనమాట. ఇది వచ్చేసి చాలా సింపుల్గా చేసేసుకున్నాం, అందుకే చిన్న వీడియోనే, ఎక్కువగా లాగ్ అండ్ షూట్ చేయలేకపోయాను నేను, కొంచెం బిజీ వల్ల చాలా పనులు ఉంటాయి కాబట్టి బిజీ బిజీగా అయిపోయింది. అంతా కూడా సడన్గా జరిగిపోయింది, అసలు అనుకోలేదు ఈ టైంకి ఈ మంత్లో పెట్టుకుందామని చెప్పేసి అలా జరిగిపోయింది. అందుకే సింపుల్గా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎక్కువ మందిని పిలవలేదు, అత్తయ్య వాళ్ళు మమ్మీ వాళ్ళు తప్ప ఇంకెవరు రాలేదు. సో మార్నింగ్ వచ్చేసి సెవెన్ థర్టీకి అనమాట ప్రేయర్ అవుతుంది. మా పాస్టర్ గారు వచ్చి కొంచెం ప్రేయర్ చేసేసి రిబ్బన్ కటింగ్ అంతా కూడా జరిగిపోయింది సింపుల్గా. సో మా హౌస్ వీడియో ఫుల్ వీడియో మీకు కావాలనుకుంటే నాకు కమెంట్ చేయండి, నేను డెఫినెట్గా షేర్ చేస్తాను. ఆల్రెడీ ఇల్లంతా కూడా ఆర్గనైజ్ చేసేసుకున్నాను. డెకోర్ ఐటమ్స్ అన్నీ కూడా మీషోలో తీసుకున్నాను. కొన్ని కిచెన్ వేర్ ఐటమ్స్ అన్నీ కూడా నేను మీకు వీడియో చేశాను. సో ఇంకొన్ని తీసుకున్నాను, మీకు నెక్స్ట్ కమింగ్ వీడియోస్ వస్తూ ఉంటే మీరు చూడండి. అండ్ నేను వచ్చేసి చాలా సింపుల్గా వైట్ కలర్ శారీ కట్టేసుకునేది వచ్చేసి మీషోలో తీసుకున్నాను. బ్లౌజ్ కూడా వచ్చింది రన్నింగ్, కాకపోతే నేను కొంచెం వేరే కాటన్ జాకెట్ వేరప్ చేసుకున్నాను అనమాట, చాలా బాగుంది. సో తీసుకుని లాంగ్ బ్యాగ్ తీసుకున్నాను టూ హండ్రెడ్కి, చాలా బాగుంది. సో ఇంకా హౌస్ విషయానికి వస్తే మాది సింగిల్ బెడ్రూమ్ అనమాట. బెడ్రూము, కిచెను, బాత్రూము, హాలు అంతే. సింపుల్గా ఉంటుంది మా ఇల్లు అంతా కూడా. పెయింటింగ్, టైల్స్ అన్నీ కూడా సింపుల్గా నీట్గా నేనే అన్నీ కూడా కస్టమైజ్ చేయించుకున్నాను అనమాట. నాకు నచ్చినట్టు నేనే సెలెక్ట్ చేసుకుని నేనే అన్నీ కూడా వేయించుకున్నాను. సో మీకు ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, డెఫినెట్గా నేను షేర్ చేస్తాను. ఇంకా షార్ట్ వీడియోస్ నేను అప్లోడ్ చేశాను, కొన్ని ఫొటోస్ కూడా అప్లోడ్ చేశాను, చూడండి, చూసి లైక్ కూడా చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియో.
అండ్ వీళ్ళు వచ్చేసి మా డాడీ.
డాడీ, మా అత్తయ్య, మా మామయ్య, మా పెద్దమ్మ, ఇంకా అందరూ కూడా చాలామంది ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. చాలా సింపుల్గా జరిగిపోయింది. సో మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ కావాలనుకుంటే decor items, kitchen ware items, ఇంకొన్ని సామాన్లు తీసుకున్నాను నేను, అవన్నీ కావాలనుకుంటే నా పేజీని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మీకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు, మా ఇల్లు ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అండ్ ఫుల్ వీడియో ఇంకా ఆర్గనైజ్ చేశాక కామ్ ఫుల్ వీడియో కావాలనుకుంటే మాత్రం అది కూడా కామెంట్ చేయండి. ఇంకా సింపుల్గా లంచ్ కూడా చేసేసుకున్నాం, అన్నీ కూడా చాలా చేసాము, అన్నీ కూడా నేను షూట్ చేయలేకపోయాను. సో చేసినంత వరకు చూపిస్తున్నాను, చూడండి. మా ఇల్లు ఎలా ఉందో డెఫినెట్గా కామెంట్లో మాత్రం షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Bye bye.